నమస్కారం అండి. మకర సంక్రాంతిన రాశిని మార్చుకుంటున్న సూర్యుడు రెండు రాశుల వారికి అదృష్టము. దీని గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. కొత్త సంవత్సరంలో కొన్ని గ్రహాల గమనంలో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా గ్రహాలకు అధినేత సూర్యుడు. కొత్త సంవత్సరము 2024 జనవరి 15వ తేదీన మకర సంక్రాంతి రోజున మధ్యాహ్నం 2:32 మకర రాశిలో సూర్యుడు ప్రవేశిస్తారు. జ్యోతిషాస్త్రంలో సూర్యుడు విజయానికి, గౌరవానికి కారకుడని చెప్పవచ్చు. మకర రాశిలో సూర్యుడి సంచారంతో కొన్ని రాశుల వారికి శుభప్రదంగా ఉంటుంది. సూర్యుడు వెలుగులు నింపే ఆ రాశులు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాము. అందులో ముందుగా మేషరాశి. మరి ఈ రాశికి చెందిన వారికి సూర్యుడి గమనము శుభాలను తెస్తుంది. ముఖ్యంగా జనవరి 15వ తేదీ తర్వాత ఈ రాశి వారి సంపద పెరుగుతుంది. భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ముఖ్యంగా విద్యార్థులకు శుభాలను తెస్తుంది. విదేశీ యానం చేసేవారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గవర్నమెంట్ జాబ్ కోసం అంటే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారు సక్సెస్ని అందుకుంటారు. అదృష్టం కలిసి వస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఇప్పుడు విజయవంతంగా పూర్తి చేస్తారు. అయితే మేషరాశి వారు చేయవలసిన నివారణ చర్యలు ఏంటి అంటే రోజు 19 సార్లు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. ఇలా చేసినట్లయితే ఆరోగ్యము, ఆర్థికంగా బాగుంటుందని చెప్పవచ్చు. తర్వాత వృషభ రాశి. ఈ రాశికి చెందిన వారికి సూర్యుడి సంచారము లాభాలను అందిస్తుంది. అంతేకాకుండా పెట్టిన పెట్టుబడులు ఆదాయాన్ని ఇస్తాయి. ఆదాయం రెట్టింపు అవుతుంది. బిజినెస్ కలిసి వస్తుంది. లాభాలను పొందుతారు. భవిష్యత్తులో ఎదుగుదల అనేది ఉంటుంది. చిన్న చిన్న వ్యాధుల బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారి ప్రయత్నాలు లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టిన వారు లాభాలను అందుకుంటారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఎప్పటి నుంచో రాని బాకీలన్నీ కూడా ఇప్పుడు వసూలవుతాయి. చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. అయితే వృషభ రాశి వారు చేయవలసిన నివారణ చర్యలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఆరోగ్యం కోసము ప్రతిరోజు ఈ రాశివారు సూర్యోదయ సూర్యాస్తమయ సమయంలో సూర్యుడి అనుగ్రహం కోసము అర్ఘ్యం ఇవ్వండి. ఇలా చేసినట్లయితే వృషభ రాశి వారికి కలిసి వస్తుందని చెప్పవచ్చు.